అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం గొంది గ్రామానికి చెందిన వృద్ధురాలు ఒడుగు మారమ్మ న్యాయం కోసం పరితపిస్తున్నారు. స్థల వివాదం నేపథ్యంలో తనపై జరిగిన దాడికి పాల్పడిన వారిపై స్థానిక పోలీసులకు ఆమె వెళ్లి ఫిర్యాదు చేసినా స్పందన లేకపోవడంతో అనంతరం జిల్లా ఎస్పీ రాహుల్ మీనాకు ఫిర్యాదు చేసింది. అక్కడా కూడా ఫలితం లేకపోవడంతో చివరికి జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతిని ఆశ్రయించారు. ఒక వృద్ధురాలిపై అదే గ్రామానికి చెందిన కొల్లు రాము, మంగాదేవి, వెంకటదుర్గలు దాడి చేసి పళ్ళు రాలేంతగా కొట్టినట్లుగా మారమ్మ ఆరోపించారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడి పదకొండు రోజుల పాటు రాజోలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందినట్లుగా తెలిపారు. అధికార పార్టీ నాయకులు, స్థానిక పోలీసులు రాజీకి ఒత్తిడి తెస్తున్నారని ఆరోపించిన మారమ్మ తనకు న్యాయం చేయాలని వేడుకుంటూ జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు.
మీకు పెడతామండి వాట్సాప్ కూడా.
సైనిపల్లి మండలం,
చెప్పు చెప్పు.
ఆంధ్రప్రదేశ్ గొంతని సైనిపల్లి మండలం. ఏమంటే ఆవిడ మా ఊరు నెలల క్రితం ఆవిడ కేసు కొట్టారండి. కొడితే కేసు పెట్టామండి. కేసు పెడితే మామూలుగా ఎస్ఐ గారు కొంతగా పట్టించుకోవట్లేదు. పట్టించుకోకపోతే జిల్లా కల అది ఎస్పీ గారు ఆఫీస్కి వెళ్ళాను మొన్న. ఎస్పీ గారు కూడా స్పందన చేయలేదండి మమ్మల్ని. ఈ లోపల కలెక్టర్ అమ్మ గారికి వచ్చేవాళ్ళు. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి కలెక్టర్ గారిని అడిగామండి, మాకు న్యాయం చేయాలని ఏదైనా చెప్పాలండి అని వస్తే అప్పుడు సంతకం పెట్టి ఎస్పీ ఆఫీస్ ఒకటి, సైనిపల్లి పోలీస్ స్టేషన్ ఒకటి ఉన్నాం.
ఆ, ఆ, సరే, అలాగే.
ఒడుగు రాము, కొల్లు రాము అక్రంగా వచ్చి నన్ను అట్టు కొట్టేశాడు. నా స్థలంలోకి వచ్చి
ఉమ్. ఎందుకు కొట్టారమ్మా? ఏం జరిగింది అసలు?
స్థలంలోకి వచ్చాడండి.
ఆ,
అతనే కొల్లు రాము.
ఎందుకు వచ్చాడమ్మా?
నీకు రావటం పని లేదు ఇక్కడ, ఇంకా ఏం అవ్వలేదని చెప్పానండి.
ఉమ్, ఉమ్,
కోర్టులో ఉంది, కోర్టులో ఉంది.
కోర్టులో ఉందండి అది.
ఉమ్,
నువ్వు రాళ్ళు వీళ్ళు ఏం పాతొద్దు, ఏం చెయ్యొద్దు అంటే మీరు కదండి గుణపం మూడు సార్లు గుణపం తీశాడు. భార్య కొడుకు పక్క నుండి కరుచుకుని బాగా చేస్తుంటే పక్క వాళ్ళు వచ్చి పళ్ళు అవి ఊడిపోయాయి, బుర్రకాయ పగల కొట్టేశాడు.
నాలుగు పళ్ళు ఊడిపోయినాయి.
ఇప్పుడు నెల అవుతుందా, ఎన్ని రోజులు అవుతుందో నాకు తెలదండి.
నెల అవుతుంది, నెల అవుతుంది.
నాకు చదువుకోలేడు, ఏమి లేదండి. నాకు ఏమి మీకు వందనాలండి. నాకు మీరు న్యాయం చేయాలని నన్ను
ఉమ్.
కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం.
కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను. నన్ను మీకు
ఎవరిదమ్మా స్థలం?
స్థలం మాడానండి.
అదే ఒక అరుగు మీద కూ- కూర్చోబెట్టి కానీ మంచినీళ్ళు పెట్టి తుడిచి అప్పుడు ఏంటి అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ ఏమో గంట పడుతుంది అమ్మ అన్నారు. సరే అండి అని చెప్పేసి గంట లోపల ప్రాణం పోతుందేమని మేము గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించాము. ఇవన్నీ అక్కడ జాయిన్ చేసిన తర్వాత ఆ రిపోర్ట్లు ఏవో కావాలంటే తీయించాము. అన్నీ అయినాయండి. సఖినేటిపల్లి ఎస్ఐ గారికి మనం కంప్లైంట్ ఇచ్చామండి వీళ్ళ ద్వారా కన్నా. మా గొంతు గ్రామం అంతా వెళ్ళి పాపం వెనకాల ఆవిడ దిక్కుమక్కు లేదండి, ఎదవరాలండి ఆవిడ. సరే కంప్లైంట్ ఇచ్చామండి సఖినేటిపల్లి ఎస్ఐ గారికి. ఇప్పుడు కూడా ఆయన స్పందించట్లేదండి ఏమాత్రం కూడా సఖినేటిపల్లి ఎస్ఐ గారు. అలాగే నెలలు చూసామండి, రేపు పిలిపిద్దాం ఎల్లుండి పిలిపిద్దాం అని చెప్పంటే కూడా చాలా వరకు చూసాం.
సైనిపల్లి మండలం,
చెప్పు చెప్పు.
ఆంధ్రప్రదేశ్ గొంతని సైనిపల్లి మండలం.